తిరుమల తిరుమల కావా? కూర్చో అనండి, కూర్చో.
పైన ఉందిలేనా, పైన బాగుంది.
నందమూరి వంశ వారసుడు, బాలకృష్ణ ముద్దుల తనయుడు, వారి బాలకృష్ణ పుట్టినరోజులైతేనేమి, నందమూరి మోక్షజ్ఞకు పుట్టినరోజు మంచిగా ఉండాలా, చల్లగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, మంచి భవిష్యత్తు ఉండాలా అని చెప్పి మనమంతా మరొకసారి మన
జై మోక్షజ్ఞ,
జై మోక్షజ్ఞ, జై జై మోక్షజ్ఞ. రైట్ రైట్ రైట్
జై బాలయ్య, జై బాలయ్య.
జై రైట్. మెల్లిగా మెల్లిగా తొక్కు తొక్కు.
దిగి ఉంది తాత ఇది దిగి.
రైట్. అట్టే ముందుకు అట్టే మెల్లిగా నీ కుర్చీలోకి వచ్చి. రైట్ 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 మెల్లిగా రైట్. నిదానం కూర్చోండి.
జై జయ నమస్కారం.
అందరికీ జై తీసుకున్న వాళ్ళంతా జై బాలయ్య, జై మోక్షజ్ఞ అని చెప్పి తీసుకోండి.
నా ఓకే ఓకే.
సంతృప్తిగా ఉంటుంది. మరి భోజనాలు కూడా ఉన్నాయి దీని తర్వాత.
ఏం పని చేస్తా గుడి ఇటు బుడ్డానికి జగన్నారా
నా ఒక్క నిమిషం ఇటు చూడు. ఓకే,
తీసుకొని కూర్చోండి.
నాయుడు
మెల్లిగా తర్వాత భోజనానికి వెళ్ళండి. రైట్
ఓకే.
నిమిషం నా నా
రైట్
రైట్.
ఓకే.
అదే కుర్చీలో కూర్చోవాలనా?
ఒకసారి అందరూ చెప్తాను, నేను చెప్తాను, అందరూ తర్వాత కావాలని పైన పెట్టి చూపించండి ఒకసారి. రైట్ చూపించండి, రైట్ డిస్ప్లే చేయండి. Right, okay, right right.
okay
మీకందరు కేక్ ఉంటుంది. మెల్లిగా మెల్లిగా భోజనం.
ఓకే.
వాళ్ళు వస్తే జరుగు బాడే.
అప్పా शादी कर लेने का देना सही जो
కేక్ ఈడ పెట్టి ఎవరినో ఒకరు కేక్ పెట్టి కేక్ కేక్ తీసుకుని ఆడ పెట్టండి. రెండు స్టూల్ పెట్టి ఆడ.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముద్దుల మనవడు, మా అభిమాన హీరో, మా దేవుడు బాలయ్య బాబు గారి కుమారుడు నందమూరి మోక్షజ్ఞ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కడప పట్టణ నిరాశ్రయుల కేంద్రం నందు కేక్ కటింగు, అలాగే బట్టల పంపిణీ, అన్నదాన కార్యక్రమం చేయడం మా కడప జిల్లా అభిమాన సంఘం తరపున గర్విస్తున్నాము. అలాగే చరిత్రలో నందమూరి వంశం మొదటి తరం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు, రెండో తరం నందమూరి బాలకృష్ణ గారు, మూడో తరం నందమూరి మో మోక్షజ్ఞ. ఇలా చరిత్రలో, సినీ చరిత్రలో నందమూరి వారిదే ఎప్పటికీ పైచేయి ఉంటుంది. అలాగే మోక్షజ్ఞ గారు తండ్రి తాత ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్క పాత్రను తనదైన స్టైల్లో మెప్పించి ప్రజలను కూడా మెప్పిస్తాడని ఈరోజే లేటెస్ట్గా ఒక ఫోటో రిలీజ్ అయింది. ఆ రిలీజ్ ఆ ఫోటో చూస్తుంటే నిజంగా మేము అభిమానులుగా మేము చాలా గర్వపడుతున్నాము. అలాగే త తండ్రిని మించిన తనయుడు కావాలని చెప్పని తాత ఆశయాలకు అనుగుణంగా నందమూరి పేరును, నందమూరి వంశానికి ఉన్న పేరు ప్రతిష్టలను మూడో తరం వ్యక్తిగా చిరస్థాయిగా మాకు అభిమానులకు నిలుపుతాడని చెప్పని తెలుసుకుంటాం.